హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను ఈరోజు మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల అరవై మే మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి ఈ కథ పేరు మారిపోయిన చిత్తరువు ఫ్రెండ్స్ ఈ బేతాళ కథలు చాలా బాగుంటాయండి తప్పనిసరిగా వినండి విసుగుచందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా ఈ ప్రపంచంలో ఎవరు ఏది కోరేది చెప్పలేం కదా వెనుకటికి నాగధ్వజుడికి తన భార్య చక్కదనం మాసిపోవాలనే కోరిక కలిగినట్టే నీకు కూడా ఈ శవాన్ని మోయాలని కోరికగా ఉన్నదనుకుంటాను నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ నాగధ్వజుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు ఒకప్పుడు ఉజ్జయిని నగరపు వద్ద నాగధ్వజుడు అనే కోశాధికారి ఉండేవాడు ఆయన ఎంతో సజ్జనుడు ఉదారుడు కావడం చేత నగరంలోని అన్ని రకాల వాళ్ళు ఆయనను ఎంతో ఆదరంతో చూసేవారు అయితే ఆయన భార్య మూలంగా ఆయనకు కొంచెమైన మనశ్శాంతి సుఖమో లేకుండా పోయాయి ఆమె రోగిష్ఠితి కావటమే కాక సంకుచిత బుద్ధి కలది ఆమెతో కాపరం చేసిన కొద్ది సంవత్సరాల కాలంలోనూ ఆయనకు అన్ని సుఖాల మీద జీవితం మీద కూడా పూర్తిగా వైరాగ్యం కలిగింది తరువాత ఆమె పోనే పోయింది భార్య పోయాక నాగధ్వజుడు తిరిగి పెళ్లాడే ప్రయత్నం చెయ్యలేదు ఆయన మిత్రులందరూ ఎంత ప్రోత్సహించినా ప్రయోజనం లేకుండా పోయింది ఆయన రాచకార్యం మీద ఒక సామంతుడి ఊరికి వెళ్లడం తటస్థించింది ఆ సామంతుడికి చంద్రసేన అనే చెల్లులున్నది అతిథిగా వచ్చిన నాగధ్వజుడికి చంద్రసేన అతిథి మర్యాదలు ఎంత చక్కగా జరిపిందంటే తన భార్య కూడా తనను గురించి ఏనాడు అంత ఆదరాభిమానాలు చూపలేదని అతను అనుకున్నాడు తాను ఆమెను పెళ్లాడతాను అని నాగధ్వజుడు సూచన చేయటం తరువాయిగా చంద్రసేన అంగీకరించింది ఆమె అన్న కూడా సమ్మతించి త్వరలోనే వారికి పెళ్లి చేసేశాడు చంద్రసేనతో సహా నాగధ్వజుడు ఉజ్జయినికి తిరిగి రావడం చూసి ఆయన మిత్రులందరూ ఆశ్చర్యపోయారు ఈ కొత్త భార్య రావడంతో అతనిలో కలిగిన విచిత్రమైన మార్పు చూసి వారందరూ సంతోషించారు కూడా ఏమంటే నాగధ్వజుడిలో ఉన్న వైరాగ్యం యావత్తూ పోవటమే కాక ఆయనకు లలిత కళలలోనూ ఇతర విషయాలపైన ఎన్నడూ లేని ఆసక్తి కూడా పుట్టుకొచ్చింది చిత్రకారులు కవులు గాయకులు ఆయన ఎంట నిత్యమూ చేరి గోష్ఠి జరిపేవారు ఈ మార్పు కారణము చంద్రసేన అంధకార బంధురమైపోయిన తన భర్త జీవితానికి ఆమె పండు వెన్నెల అయ్యింది నాగధ్వజుడి ఆప్తమిత్రులలో శివానందుడు అనే చిత్రకారుడుండేవాడు అతను గొప్ప ఖ్యాతి సంపాదించుకున్న చిత్రకారుడు అతను చంద్రసేనను చిత్రించడానికి నాగధ్వజుడి అనుమతి పొంది ఆమె చిత్తరువును తయారు చేశాడు ఈ చిత్తరువు అత్యద్భుతంగా తయారయ్యింది అది చిత్తరువులాగా లేదు అద్దంలో చంద్రసేన ప్రతిబింబములాగా ఉన్నది శివానందుడు అలా జీవంతో తొణికసలాడే చిత్తరువును ఎన్నడూ తయారు చెయ్యలేదని అందరూ అన్నారు ఆ చిత్తరువును నాగధ్వజుడికి కానుకగా ఇచ్చాడు నాగధ్వజుడు తన భార్య చిత్తరువును చూసి పొందిన ఆనందానికి మేరలేదు దాన్ని చూసినప్పుడల్లా అతనికి చంద్రసేనను చూసినట్టే ఉండేది పదేళ్లు గడిచాయి నాగధ్వజుడికి జీవితం స్వర్గంలాగా సాగిపోయింది రాజసేవలో ఆయన బాగా రాణించి మంత్రి పదవి నిర్వహించాడు ఆయన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండటానికి ప్రధాన కారణం ఆయన భార్య చంద్రసేనయేనని అందరూ ఒప్పుకున్నారు అంతలో చంద్రసేన మరణించింది నాగధ్వజుడి నెత్తిన పిడుగు పడ్డట్టయింది రాజుగారు మొదలుకొని అందరూ ఆయనను పరామర్శించారు కొందరు మిత్రులు ఆయనను తీర్థయాత్రలు చేసి రమ్మని సలహా ఇచ్చారు నాగధ్వజుడు రాజుగారి వద్ద సెలవు పుచ్చుకుని పాటు తీర్థయాత్రల్లో గడిపి తిరిగి వచ్చాడు ఆయన ఇంటికి తిరిగి వస్తూనే తన భార్య చిత్తరువును చూసుకుని భ్రమ చెందాడు అది వరకు తాను ఎప్పుడూ ఆ చిత్తరువును చూసుకున్నప్పటికీ తన భార్యను చూసుకున్నట్టే ఉండేది కానీ ఇప్పుడు ఆ చిత్తరువు అలా కనిపించలేదు ఆయన తన మిత్రుడైన శివానందుని పిలిపించి శివానంద ఈ చిత్తరువు ఇప్పుడు చంద్రసేన లాగా లేదు పదమూడేళ్ల క్రితం ఉండిన చంద్రసేనలాగా ఉన్నది ఈ పదమూడేళ్ల కాలంలోనూ ఆమెలో కలిగిన మార్పులు ఈ చిత్తరులో తీసుకురాగలవా అని అడిగాడు శివానందుడు దిగ్భ్రమ చెంది నేను మీ భార్యలో ఉండిన సౌందర్యాన్ని మాత్రమే చిత్రించాను సౌందర్యానికి వయసుతో ఏం పని ఇది చిత్తరువే కాని అసలు మనిషి కాదు కదా అన్నాడు అలా కాదు చంద్రసేన చనిపోయినప్పటికీ ఒక్క క్షణం కూడా నన్ను విడిచి ఉండలేదు ఆమె నాతో పాటే పెరుగుతున్నది ఆమె వెంటనే నేను తీర్థాలన్నీ సేవించాను ముఖ్యంగా తీర్థయాత్రల మూలంగా మా ఇద్దరిలోనూ చాలా మార్పు వచ్చింది అంతకు పూర్వం ఈ చిత్తరువు ఆమెలాగే ఉంటూ వచ్చింది కానీ ఈ మూడేళ్ల కాలంలో జరిగిన మార్పులు ఇందులో తీసుకురావాలి నా మీద నీకేమైనా ఆదరం ఉన్న పక్షంలో అడిగిన మార్పులు చెయ్యి నాకు భార్యను తిరిగి ఇచ్చినట్టుగా భావిస్తాను అన్నాడు నాగధ్వజుడు చిత్తరవును మార్చడం శివానందుడికి ఏమాత్రం ఇష్టం లేకపోయినా తన మిత్రుడి దీనస్థితి చూసి ఆయనపై తనకు గల ఆదరాభిమానాల కొద్దీ చిత్తరువులో నాగధ్వజుడు కోరిన మార్పులన్నీ చేశాడు ఈ మారిన చిత్తరువును చూసి నాగధ్వజుడు ఎంత ఆనందించాడో శివానందుడు అంత విచారించాడు తన చేతులారా సౌందర్యాన్ని హత్య చేసినట్టు తోచింది అతనికి నాగధ్వజుడిలో భార్యా వియోగ బాధ ఏమీ లేకపోవడం చూసి ఆయనను రాజు రాజకార్యాలపైన దూర ప్రాంతాలకు రాయబారిగా పంపాడు ఈ పనులలో నిమగ్నుడై ఆయన ఐదేళ్ల పాటు ఇంటి పట్టున వండకుండా తిరిగాడు తిరిగి ఇంటికి చేరుకోగానే ఆయన తన భార్య చిత్తరువు చూసి మళ్ళీ దిగ్భ్రమ చెందాడు ఆ చిత్తరువు తన భార్య ఉండవలసినట్టుగా లేదని ఆయనకు అనిపించింది ఆయన మళ్ళీ శివానందుని పిలిపించి చిత్తరువును మార్చమని కోరాడు శివానందుడు చిత్తరువుకు మరి కొంచెం వయసు కలిపాడు దానిని చూసి నాగధ్వజుడు తృప్తి చెందాడు తర్వాత కొద్ది కాలానికి ఆయన చనిపోవటం తటస్థించింది వేతాళుడి కథ చెప్పి రాజా నాగధ్వజుడు తన భార్య అయిన చంద్రసేనను నిజంగా ప్రేమించాడా ప్రేమించినట్టయితే అపూర్వంగా చిత్రించిన ఆమె చిత్తరువును అలా మార్పిస్తాడా ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తలా పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు నాగధ్వజుడు చంద్రసేనను ప్రేమించాడు అనడానికి ఎటువంటి సందేహమూ లేదు అయితే ఆయన తన భార్యలో ఉండిన చక్కదనాన్ని మాత్రమే ప్రేమించలేదు మనిషి యొక్క స్వభావాన్ని అధికంగా ప్రేమించాడు చక్కదనాన్ని మాత్రమే ప్రేమించిన వాడైతే ఆమెలో వయసు తెచ్చిపెట్టే మార్పులు చూసి సంతోషించి ఉండడు చంద్రసేన చనిపోయినప్పటికీ ఆమె స్వభావం నాగధ్వజుడి మనస్సులో సజీవంగానే ఉండిపోయింది చిత్రంలో ఉన్న వ్యక్తికి తన మనస్సులో జీవించ ఉన్న వ్యక్తికి తేడా కనిపించినప్పుడల్లా ఆయన చిత్తరమును మార్పించాడు అంతేగాని భార్య మీద నిజమైన ప్రేమ లేక కాదు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు నచ్చిందా ఈ కథ నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను and please please subscribe just connie and thank you